మరి మీకు తెలియచేయాలని ఎంతో ప్రయాసపడి మరి మీ ముందుకు వచ్చాము. ప్రియమైన సహోదరులారా, యేసుక్రీస్తు 2025 సంవత్సరాల క్రితమే ఆ యొక్క స్వర్గలోకాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీద పుట్టి మన పాపాల నిమిత్తమై ఆయన కలువరి సిలువలో మన కొరకు రక్తము కార్చి, మన కొరకు ప్రాణం పెట్టి, మన కొరకు సమాధి చేయబడి మూడో దినాన లెగిచిన దేవుడు మృత్యుంజయుడైన ప్రభువైన యేసుక్రీస్తు. హల్లెలూయా. గనుక యేసుక్రీస్తు గొప్ప దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏదైనా గ్రహిస్తే, మనము కొత్త బట్టలు కొనుక్కున్నాం అనుకోండి, ఒక 6 నెలలు ఉంటాయి, సంవత్సరం ఉంటాయి, తర్వాత చిరిగిపోతే పనిచేయవు. ఒక మంచి ఆహారాన్ని వండుకున్నాం అనుకోండి, అది భోంచేస్తాము, అరిగిపోతే తర్వాత దాన్ని మర్చిపోతాము. కానీ మనలో ఒక ఆత్మ ఉందని దేవుడు తెలియజేస్తా ఉన్నారు. అది యుగ యుగాలు ఆత్మ నిలిచి ఉండే ఆత్మ. ఒక్కసారి మనం గమనిస్తే, మన పితరులైన మన పెద్దవారు మనకేం చెప్పారంటే, మన పాపాలు పోవాలంటే పుణ్యం చేస్తే మన పాపాలు పోతే మన స్వర్గానికి వెళతాము అనే ఆలోచన మనకు ఉంది. ఎందుకంటే మన తల్లిదండ్రులు, మన తాత ముత్తాతలు చేశారు కనుక. కానీ యేసుక్రీస్తు ప్రభు అంటారు, యేసుక్రీస్తు రక్తంలో కడగబడితేనే, మన పాపములు క్షమించబడితేనే ఆ స్వర్గలోకానికి మనకి అర్హత ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ లోకంలో ఎక్కడికైనా మనం ప్రయాణం చేయాలంటే మనం టికెట్ తీసుకోవాలి. బస్సు ఎక్కాలంటే టికెట్ తీసుకోవాలి, ట్రైన్ ఎక్కాలంటే టికెట్ తీసుకోవాలి, ఒకవేళ మరి ఫ్లైట్, విమానం ఎక్కాలంటే టికెట్ తీసుకోవాలి. అలాగే స్వర్గలోకానికి వెళ్ళాలంటే టికెట్ ఉండాలి మనకి. ఆ టికెట్ మనం అంటే యేసుక్రీస్తుని నమ్మటమే టికెట్, యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించడమే మనకి టికెట్. గనుక ఈ యొక్క మాటలు వింటున్న సహోదరులారా, ఒకప్పుడు మేము కూడా చీకట్లోని అజ్ఞానంలో తెలిసి తెలియక ఉన్న పరిస్థితిలో అనేక మంది ఇలాగే మా ఇళ్ళ ముందుకు వచ్చి, యేసుక్రీస్తే నిజమైన దేవుడు, లోకరక్షకుడు, మన పాపములు క్షమించగల దేవుడు, మన శ్రమల నుంచి విడిపించే దేవుడు, మనకున్న బంధకాల నుంచి విడిపించే దేవుడు, తరతరాల నుంచి వస్తున్న మన యొక్క శాపాలు కొట్టివేసే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. గనుక ఎప్పుడైతే ఆ మాటలు మాకు వినబడ్డాయో వెంటనే మేము తెలుసుకొని గ్రహించి మా యొక్క హృదయాలు, మా యొక్క బండబారిపోయిన మా హృదయాలు తెరవబడ్డాయి. గనుక ఈ దినము, ఈ రోజు నా యేసుక్రీస్తు ప్రభు ఈ ప్రాంతాన్ని ప్రేమించి ఈ యొక్క మాటలు మీ ముందు తెలియజేస్తా ఉన్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఏ స్థితిలో ఉన్నా ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరిస్తే సొంత రక్షకుడని, యేసు ఎంతో ప్రేమగల దేవుడు, నశించిపోతున్న మనల్ని వెతకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు ప్రభువైన యేసుక్రీస్తు. మనం అన్నిటి కొరకు ప్రయాసపడుతున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే ప్రభు అంటారు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను అంటున్నాడు. మనం విశ్రాంతి మనకి ఎప్పుడు మనకు కలుగుతుందండి? అంటే మన విశ్రాంతి లేదు అసలు. ఉదయం లేచిన కాంచి రాత్రి పడే వరకు ఏదో ఒక పని, ఏదో ఒక ఆశ, ఏం కొనుక్కుందాము, ఎంత కష్టపడదాము, ఏం సంపాదించుకుందాం, ఎంత కట్టుకుందాం అనుకుంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి గమనిస్తే మనకంటే ముందున్న తరము, మన తాతలు కావచ్చు, లేకపోతే మన అమ్మమ్మలు కావచ్చు, వారు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. మనం కూడా ఈ లోకాన్ని విడిచిపెడతాం ఏదో ఒక దినాన్న. మనం ఈ లోకంలో ఎలా ఉన్నామంటే యాత్రికులము, పరదేశంలో ఉన్నాము. ఈ లోకము మనది కాదు, మన శాశ్వతం కాదు. ఇక్కడ ఏదో దినైనా ఏదో ఒక దినాన్న ఈ లోకాన్ని మనం విడిచిపెట్టాలి. గనుక విడిచిపెడితే, మనం ఇక్కడ కన్ను మూస్తే, మనం ఇక్కడ చనిపోతే మరలా మనం ఎక్కడ బతుకుతామండి, ఎక్కడ కళ్ళు తెరుస్తామనే ఆలోచన మనకు లేదు. గనుకే ఈ యొక్క మాటలు తెలియజేయడానికి మీ వద్దకు వచ్చాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కళ్ళు మూస్తే నరకంలో ఉండకూడదు, స్వర్గంలో ఉండాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. ఆ స్వర్గాన్ని చేరడం కొరకు అనేక మంది భూదానము, గోదానము, వస్త్రదానము, అంటే అన్నదానాలు, అనేక దానాలు చేస్తూ ఉంటారు. కానీ ఎన్ని దానాలు చేసినా దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఒక్క నామములోనే రక్షణ ఉంది. యేసుక్రీస్తు నామంలోనే మనకు స్వర్గలోకానికి ప్రవేశం ఉంది. కనుక ఈ యొక్క ఈ ఉదయకాలంలో ఈ ప్రాంతంలో ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి, నువ్వు ఏ పని చేస్తుండొచ్చు, ఏ ప్లేస్లో ఉండొచ్చు, ఏ స్థలంలో నువ్వు ఉండొచ్చు, నా ప్రభువైన యేసుక్రీస్తు నీ హృదయంలో పడంగానే, నీ చెవును పెట్టంగానే నా ప్రభువైన యేసుక్రీస్తు నీ హృదయం తెరుస్తారు. గనుక మీరు అనుకోవచ్చు, ఈ ప్రాంతంలో ఈ సమయంలో ఈ యొక్క మంగళవారం దినం ఈ ప్రాంతంలో మేము ఎందుకు తెలియజేస్తా ఉన్నాము. కానీ రెండు సాక్ష్యాలు మన మధ్య ఉన్నాయి. ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గును, వీరేమి చెబుతున్నారో వారు ఏమి అంటున్నారని సాక్ష్యం మనకుంది. ఈ యొక్క ఉదయకాలం, మధ్యాహ్నం కాలం మంది ఈ యొక్క మాటలు మీకు తెలియజేశాము. ఈ మాటలు నా ప్రభువైన యేసుక్రీస్తు మీ హృదయంలో నీరు కట్టి ఫలింపు చేయాలని కోరుకుంటూ, ఈ మాటలు విన్నందుకు మీ అందరికీ ప్రభు పేరట మీకు వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ, మీకున్న మరి పాడి పంటలే కావచ్చు, పనులు కావచ్చు, ఏవైనా కావచ్చు, నా ప్రభువైన యేసుక్రీస్తు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ కొరకు ప్రార్థన చేస్తాము. మీ యొక్క ప్రార్థనలు ఏకీభవించండి. మీరే